ముఖ్యంగా ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఒక సంవత్సరం దినాలుగా ఈ పాండమిక్, ఈ ఎపిడమిక్ ప్రపంచాన్ని వణికిస్తున్న సందర్భంలో ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఈ పరిస్థితులు చూస్తున్నప్పుడు ఏంటి ఇలా జరుగుతుంది, ఎలా దీన్ని ఫేస్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ పరిస్థితి నుంచి అసలు మనం బయటికి రాగలమా, ఈ పరిస్థితుల నుంచి మనం తప్పించుకోగలమా అని అనుమానం, డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా, ఇలాంటి ఎపిడమిక్లో కూడా, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఒక అద్భుతమైన సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు సమర్థుడు. Our God is capable. ఆయన సమర్థుడైన దేవుడు, ఆయన అన్ని పరిస్థితుల్లో చాలిన దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు వరకు చరిత్రలో, ఇది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, ఇప్పుడు వరకు చరిత్రలో ఎన్నో సంఘటనలు జరిగినాయి. బైబిల్ చరిత్రలో కూడా అనేకమైన అనూహ్యమైన సంఘటనలు, విపత్కర పరిస్థితులు ఎన్నో జరిగినవి మనం గత వారాల్లో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో, అన్ని పరిస్థితుల్లో చాలిన దేవుడు, దేవుడు సమర్థుడు. ఆయనకి అసాధ్యమైంది లేదు, ఆయన చేయలేంది అంటూ ఏమీ లేదు, ఆయన చేయి దాటిపోయింది అంటూ ఏమీ లేదు. ఎలాంటి పరిస్థితినైనా ఆయన కంట్రోల్ చేయగలిగిన దేవుడు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆయన మనతో ఉండే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. Our God is a capable God. Our God is beyond our imagination. మన ఊహలకు ఆలోచనలకు మించిన గొప్ప దేవుడు. ఇలాంటి గొప్ప దేవుని కలిగిన మనము కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు, వెనక్కి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, ఆత్మీయ జీవితంలో కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక సందర్భాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ముగ్గురు యవనస్తులు, ముగ్గురు దేవుని కొరకు ముందుకు వెళ్తున్నారు. యెహోవా దేవుణ్ణి వారు ఆరాధిస్తున్నారు. ఈ ముగ్గురు ఒక అనూహ్యమైన సంఘటనని ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వారు కంగారు పడలా, ఇలాంటి పరిస్థితుల్లో వారు భయపడలా, ఇలాంటి పరిస్థితుల్లో వారు చింతపడలేదు. ఒకటి చేశారు, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు సమర్థుడు, ఈ సిట్యువేషన్ని ఫేస్ చేసే శక్తి మాకు లేదు, కానీ మా దేవుడు సమర్థుడు, ఆయన చూసుకుంటాడు. ఈ పాండమిక్, ఈ కరోనా వైరస్ని ఢీకొట్టడం గవర్నమెంట్స్ కానీ, పెద్ద పెద్ద జ్ఞానం కలిగిన వారికి కానీ, డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, ఫ్రంట్ లైన్ వారియర్స్కి ఒక సవాలుగా తయారైపోయింది. ఎవరికీ అర్థం అవ్వట్లేదు, ఎవరికీ అంతు పట్టట్లేదు. వైరస్ స్ట్రెయిన్ మారుతూ మారుతూ వస్తుంది, ఎప్పుడు ఎలా అవుతుందో తెలియట్లేదు. Hyper hypoxia, హ్యాపీ హైపాక్సియా, బాగానే ఉంటున్నాడు యవనస్తుడు, చక్కగా హ్యాపీగా నడుస్తున్నాడు, సడన్గా కుప్ప కూలిపోతున్నాడు, చనిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో భయము అనేది సహజము, అందరికీ ఒక భయం వచ్చేసింది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నా దేవుడు ఉన్నాడు. ఆయన చేసిన వాడు జగత్తు పునాది వేయబడక ముందే ఆయన మన పట్ల ఒక ప్లాన్ కలిగి ఉన్నాడు. ఆయనకు అన్నీ తెలుసు. ఈ సృష్టి ఆరంభం నుండి సృష్టి అంతం వరకు ఆల్రెడీ ఆయన ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆయన ప్లాన్ రెడీగా ఉంది. ఆయన ప్లాన్ ప్రకారమే ఆయన వెళ్తున్నాడు. ఆయన సమస్తాన్ని చూస్తున్న దేవుడు, ఆయన సమర్థుడు అనే ఆత్మీయ సత్యాన్ని ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి మర్చిపోవద్దు. కృంగిపోవాల్సిన అవసరం లేదు. ధైర్యం తెచ్చుకోండి. మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సమర్థుడు, మన దేవుడు ఆదరించే దేవుడు అనే సత్యాన్ని మరొకసారి మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్స్ తీయండి, చూడండి, పేజ్ నెంబర్ ఏడు వందల ముప్పై నాలుగు, పేజ్ నెంబర్ ఏడు వందల ముప్పై నాలుగు. ఈ సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వచనాలు మనం ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ ముగ్గురు యవనస్తులు ఉన్నారు. రాజు పిలిచాడు. రాజు పిలిచి ప్రశ్నిస్తున్నాడు, మీకేంటి ఇంత ధైర్యం, మీరు ఎలా ఈ పని చేస్తున్నారు? How dare you do, మీరు ఎలా ఈ చట్టాన్ని అతిక్రమిస్తున్నారు? నేను పెట్టిన శాసనాన్ని ఎలా మీరు మీరుతున్నారు? మీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అలాంటి పరిస్థితుల్లో అక్కడ జరిగిన కాంటెక్స్ట్ అంతా మనకు తెలుసు. ఈ కథ చెప్పడానికి నేను మీ ముందు లేను, కానీ ఇక్కడి నుంచి నేర్చుకోవాల్సిన ఆత్మీయ సత్యం ఏంటి మనందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి మనం చాలాసార్లు మనం విన్నాం. కానీ ఈ ప్రత్యేకమైన సందర్భంలో ఈ అంశాన్ని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. మనం ధ్యానం చేస్తున్న అంశము మన దేవుడు సమర్థుడు. Our God is capable. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ముగ్గురు యవనస్తులు ఉన్నారు, ఉడుకు రక్తంలో ఉన్నారు. షడ్రకు, మెషాకు, అబేద్నెగో. బబులోను రాజు నెబుకద్నెజరు ఒక శాసనం చేశాడు. ఈ బబులోను దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ దురా అనే మైదానంలో ఉన్న తొంభై అడుగుల ఎత్తున్న ఆ బంగారు ప్రతిమకు నమస్కరించాలి. ఎవరైతే ఆ బంగారు ప్రతిమకు నమస్కరించారో వారిని తీసుకెళ్లి అగ్నిగుండంలో, మండుచున్న అగ్నిగుండంలో పడేయండి అని రాజులు శాసనం చేశాడు. మనందరికీ తెలుసు కాబట్టి ఈ విషయాలు మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అక్కడ ఉన్న మంత్రులు, సంస్థానాధిపతులు, ఖజానాదారులు, అధిపతులు అందరూ సాష్టాంగపడి, అయ్యా నువ్వు చెప్పింది మేం చేస్తాం, నువ్వు చెప్పిన ఆ బంగారు ప్రతిమకును మాత్రమే మేము నమస్కరిస్తామని అందరూ సాగిలపడి నమస్కరిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో దేశం అంతా నమస్కరిస్తూ ఉంది. దేశం అంతా బంగారు విగ్రహానికి నమస్కరిస్తున్న సమయంలో ఇలాంటి పరిస్థితుల్లో అబ్జర్వ్ చేస్తే ఆ మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మీరు చదవండి. తర్వాత ముగ్గురు యవనస్తులు షడ్రెకు, మెషాకు, అబేద్నెగో ఎక్కడా రాజీ పడలా, ఎక్కడా భయపడలా, ఎక్కడ దేవుని నామాన్ని తక్కువ చేయలా, ఎక్కడ దేవుణ్ణి చులకనగా మాట్లాడలా, ఎక్కడ దేవుడు ఏం చేయగలడు, దేవుడు ఏం చేస్తాడని వారు చెప్పలా, ఎక్కడ వారు భయపడి వెనక్కి పారిపోలా, ఎక్కడ వారు కృంగిపోలా. కానీ ఒకటి చేశారు. అదే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనంలో రాజుతో ఒక మాట చెప్తున్నారు. షడ్రెకు, మెషేకు, అబేద్నెగో ఒక మాట అంటున్నారు చూడండి. ఏమంటున్నారు? ఈలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించిన ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మాకేం చింత లేదు. అందరూ టెన్షన్ పడిపోతున్నారు, అమ్మో రాజు ఆజ్ఞను వీరు మీరారేంటి, అందరూ మనం బంగారు ప్రతిమకు నమస్కరిస్తున్నాం, ఈ ముగ్గురు యవనస్తులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజలందరూ ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల మంది నిజమే వణికిపోతున్నారు, కానీ దేవుణ్ణి కలిగిన మనము వణికి భయపడి ఏమి సాధించలేం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన దేవుడు ఈ విపత్కర పాండమిక్లో సమర్థుడు. ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయనకి తెలుసు, ఆయనకి తెలియకుండా ఏమీ జరగదు, జరగబోదు అనే సత్యాన్ని మా జ్ఞా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అదే అంటున్నారు, మాకేం చింత లేదయ్యా, నువ్వేమైనా చేయొచ్చు కానీ మాకు చింత లేదు, ఎందుకంటే మన దేవుడు సమర్థుడు అనే సత్యాన్ని ఇక్కడ నుండి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక అద్భుతమైన సత్యం. ఒక ఫేమస్ థియలాజియన్, ఒక ప్రముఖ వేదాంత భక్తుడు ఏమన్నాడంటే, బైబిల్ అంతట్లో these are the strongest and emphatic words in the Bible. Bible మొత్తంలో అంట చాలా పవర్ఫుల్ వర్డ్స్ ఏవి అంటే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఇంతగా పవర్ఫుల్గా మాట్లాడిన వాళ్ళు బైబిల్లో చాలా అరుదు అని ఆ ప్రముఖ వేదాంత భక్తుడు చెప్పాడు. చాలా పవర్ఫుల్గా వీరు మాట్లాడారు. చాలా అద్భుతమైన సవాలుకరమైన పరిస్థితుల్లో దేవుని సమర్థతను మరొకసారి చాటి చెప్పారు. ఈ పరిస్థితుల్లో మానవులంగా భయము సహజమే, ఆందోళన సహజమే, దిగులు సహజమే, చింత సహజమే, వేదన దుఃఖము సహజమే. మనవారు, మన తోటివారు, మనతో కలిసి పనిచేసిన వారు, మన కొలీగ్స్, మన ఇంటి పక్కన చాలామంది కళ్ళ ముందు ప్రాణాలు కోల్పోతున్న సమయంలో భయం కాక ఇంకేముంటుంది? కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది, దేవుని వాక్యం తట్టి లేపుతుంది, దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది. ఇక్కడ ఒక మాట అంటున్నారు చూడండి, దానియేలు మూడు పదిహేడులో, మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. Our God is capable to rescue us from this burning furnace. మా దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండంలో నుండి తప్పించగల సమర్థుడు. దేవుని యొక్క సమర్థతను వారు చాటి చెప్తున్నారు.
దేశమంతటికి ఒకటి చెప్తున్నారు, ఓ నెబుకద్నెజరు రాజా, ఓ మంత్రులు, సంస్థానాధిపతులు, అధిపతులు, ఖజానాదారులు, ధర్మశాస్త్ర విధాయకులారా, మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నాం, మా దేవుడు సమర్థుడు. మీకు ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాం, మీరు ఏమైనా చేయండి, మమ్మల్ని తీసుకెళ్ళి ఆ మండుచున్న అగ్నిగుండంలో వేస్తారా? మా దేవుడు అగ్నిగుండములో నుండి తప్పించగల సమర్థుడు. Our God is capable. Our God is capable. ఈ సమయంలో ఒకటి మర్చిపోవద్దు, మన దేవుడు ఆయన సమర్థుడు. ఆయన అన్నీ చేసింది ఆయనే కదా. ఈ హ్యూమన్ బాడీని చేసింది ఆయనే కదా. ఈ హ్యూమన్ బాడీలో ఉన్న ప్రతి ఆర్గన్ ఫంక్షన్ చేయటం ఆయనకు తెలుసు కదా. ఈ లంగ్స్ ఎలా ఉండాలో, ఎలా పనిచేస్తున్నాయో ఆయనకి తెలుసు. ఈ హార్ట్ ఎలా, హార్ట్ బీట్ ఎలా ఉందో ఆయనకు తెలుసు. He knows every single part of our body, every single function of our body. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, కంగారు పడుతున్నాం నిజమే ఈ సమయంలో, కానీ ఒకటి గుర్తుపెట్టుకుందాం, దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోవద్దు. అంత గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, omnipotent God is with us right now. ఆయన మనతో ఉన్నాడు, ఆయన మన మధ్య ఉన్నాడు, ఆయన దూతలు మన మనతో సంచారం చేస్తున్నాయి, మన బిడ్డలను, మన కుటుంబాల్ని దేవుడు కాపాడుతున్నాడు. ఆయన కాపాడే దేవుడు, ఆయన సమర్థుడు అని సత్యాన్ని మర్చిపోవద్దు. ఇక్కడ అంటున్నారు, మేము సేవించున్న దేవుడు మమ్మల్ని తప్పించి రక్షించగల సమర్థుడు. ఒక ప్రముఖ వేదాంత భక్తుడు ఏమన్నాడంటే, they have undaunted faith and courage in the Lord. తెలుగులో ఈ మాట తర్జుమా చేయాలంటే వారికి దేవునిపై అచంచలమైన విశ్వాసం ఉందంట. సామాన్యమైన విశ్వాసం కాదు, అచంచలమైన విశ్వాసం, Undaunted faith. Faith never be twisted. ఆ ఫెయిత్, ఆ విశ్వాసం ఎంత గొప్పదంటే ఎవ్వరు దాన్ని, ఆ విశ్వాసాన్ని దొంగిలించలేరు, మార్చలేరు, తీసివేయలేరంట. ఈ పరిస్థితుల్లో దేవునిపై విశ్వాసం మనకు కావాలి. నా దేవుడు నాకున్నాడు కదా, ఆయనకి చెప్పేస్తాను, ఇంకా ఆ ఈ భారం అంతా ఆయనపై వేసేస్తాను, ఆయన చూసుకుంటాడు, ఆయన నాతో ఉన్నాడు. నా ఆరోగ్యం గురించిన దిగులు పడి, చింతపడి, వేదన పడి నేను ఇంకా అనారోగ్యానికి గురవడం తప్ప ఏమీ లేదు. కానీ ఒకటి నేను గుర్తిస్తున్నాను, నా దేవుడు సమర్థుడు. ఈ ముగ్గురు పెద్ద సీనియర్ బిలీవర్స్ కాదు, సామాన్యమైన యూదులు, సామాన్యమైన ఉడుకు రక్తంలో ఉన్న యవనస్తులు, యంగ్ బాయ్స్. కానీ ఒకటి మనం నేర్చుకోవాలి, they have undaunted faith and courage in the Lord. Do you have that faith and trust in the Lord? Do you have that courage in the Lord? యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య అది చేశాడు, ఇది చేశాడు, ఆయన ఎన్నో కార్యాలు చేశాడు నా జీవితంలో ఇప్పటి వరకు చెప్తూ వచ్చామే. ఇలాంటి పరిస్థితుల్లోనే కదా ఈ ఫెయిత్ కావాల్సింది.
ఇలాంటి విపత్కర పరిస్థితుల్లోనే కదా ఆ విశ్వాసాన్ని మనం నిజంగా కలిగి ఉండాల్సింది. దేవుణ్ణి మనం తక్కువ అంచనా వేయకుండా ఆయన గొప్ప దేవుడు, సమర్థుడు అని నమ్మి ఆయన్ని ఆనుకొని ఆయన మనం పట్టుకొని ఆయన కొరకు మనం జీవించాలి. ఇలాంటి పరిస్థితుల్లో కృంగిపోవద్దు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. ఒకవేళ ఐసోలేషన్లో ఉన్నావేమో, హోమ్ క్వారంటైన్లో ఉన్నావేమో, ఒకవేళ దుఃఖంలో ఉన్నావేమో, కుటుంబంలో ఎవరినైనా కోల్పోయి బాధలో ఉన్నావేమో, గుర్తుపెట్టుకోండి, పరిస్థితుల్లో ఏమైనా కావచ్చు, it doesn't matter. దేవుడు సమర్థుడు అనే సత్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చాలా విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైనది, దేవునిపై విశ్వాసం కోల్పోతే అన్నీ పటాపంచలైపోతాయి, మనకంతా శూన్యంలా కనిపిస్తుంది. ఒకటి మనం కోల్పోవద్దు, మన దేవుడు సమర్థుడు. Our God is capable. చాలాసార్లు దేవుని మనం తక్కువ అంచనా వేస్తాం. ఎప్పుడు మా యవనస్తులకి ఒక మంచి ఎగ్జాంపుల్ ఇస్తూ ఉంటాను. ఒక సముద్రం దగ్గరికి మనం వెళ్దాం, సముద్రం దగ్గర నీళ్ళు ఉంటాయి, నీళ్లు చాలా ఉంటాయి. అక్కడికి చిన్న టీ తాగే టీ కప్పు తీసుకెళ్దాం. ఈ టీ కప్పులో సముద్రంలో నీళ్ళన్నీ పడతాయా? పట్టవండి. ఎన్ని పడతాయి? టీ కప్పులో ఎన్ని పడతాయో అన్నే పడతాయి. ఎందుకు ఇది జ్ఞాపకం చేశాను తెలుసా? మన దేవుడు సముద్రం లాంటి అనంతమైన దేవుడు, ఆయన విస్తారమైన గొప్ప దేవుడు, మానవ పరిజ్ఞానానికి మించిన దేవుడు. ఆయన సముద్రం లాంటి వాడు. మానవుని పరిజ్ఞానం ఎంత అంటే టీ కప్పు లాంటిది. ఈ టీ కప్పు లాంటి పరిమితమైన జ్ఞానంతో అనంతమైన దేవుణ్ణి అంచనా వేయటం అసాధ్యం. ఆయన గొప్ప దేవుడు. ఏంటి ఇలా జరుగుతుంది? దేవుడు చూడలేదా? దేవుడు మా ప్రార్థన వింటలేదా? దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరగాలి? ఎంతమంది చనిపోతున్నారేంటి? Whatever it might be, God is in control of every situation. God knows everything. He is omniscient. Omniscient అనే మాటకు అర్థం ఏంటంటే సర్వజ్ఞాని. ఆయన ఏం జరగబోతుందో తెలుసు, ఏం జరిగిందో తెలుసు, ఏం భవిష్యత్ అంతా ఆయనకు తెలుసు. He knows, he is seeing. ఆయన చూస్తూ ఉన్నాడు ఈ పరిస్థితుల్లో. షడ్రకు, మెషేకు, అబేద్నెగో జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఏకైక సింగిల్ పాయింట్ స్పిరిచువల్ ప్రిన్సిపల్ ఏంటంటే మన దేవుడు సమర్థుడు, యెహోవా దేవుడు సమర్థుడు అని వారు చాటి చెప్పారు దేశానికి. ఈ దినాన ఈ పరిస్థితుల్లో మనం క్రైస్తవులంగా, లేకపోతే యేసు ప్రభుని నమ్మేవారంగా, యేసు ప్రభు దేవుడు అని విశ్వసించే వరంగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన మహోన్నత్వాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తక్కువ చేయొద్దు. ఏ పరిస్థితుల్లో అయినా ఆయన సమర్థుడు అనే విషయాన్ని మనం చాటి చెబుతాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యం తెచ్చుకోండి, గుండె నిబ్బరం తెచ్చుకొని దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడనే సత్యాన్ని తెలుసుకొని మన దేవుడు సమర్థుడనే ఆత్మీయ సత్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి.
రెండు వేల ఐదో సంవత్సరంలో మా అమ్మగారు సడన్గా డౌన్ అయిపోయారు, అన్కాన్షియస్కి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. నాన్నగారు ఇంట్లో లేరు, మీటింగ్కి వెళ్ళారు. అలాంటి పరిస్థితుల్లో పెద్ద కుమారుడిగా నేనే ఇంట్లో ఉన్నాను. ఒకటి చేశాను, ఆ రాత్రి మోకరించి దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకున్నాను. ప్రభువా, అమ్మ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు, మాట్లాడట్లేదు. ఈ పరిస్థితుల్లో నీ వైపు మేము చూస్తున్నాం నాయన, నువ్వు సమర్థుడు ప్రభువా. ఉదయకాలం మార్నింగ్ అయిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళాం. డాక్టర్ గారు చెప్పారు, మీ అమ్మగారు ఒక గంటలో చనిపోతారు అని చెప్పారు. నిజంగా జరిగిన సంఘటన ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న చాలామందికి తెలుసు మా కుటుంబం గురించి. చాలామంది ఆ టైంలో ప్రార్థన చేశారు. డాక్టర్ గారు చెప్పారు ఒక గంటలో మీ అమ్మగారు చనిపోతారని. నేను ఏదో అద్భుతం జరిగిపోయింది, మిరాకిల్ అని అది కాదు చెప్పేది, దేవుడు సమర్థుడు, దేవుడు గొప్పవాడు. మన ప్రార్థనలు చాలా, మన విశ్వాసం చాలా తక్కువ, దేవుడు సమర్థుడు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఒక్క గంటలో మీ అమ్మగారు చనిపోతారు, తీసుకెళ్ళిపోండి అని చెప్పిన ఆ రెండు వేల ఐదో సంవత్సరం, ఇది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం. ఇప్పటికి కూడా, ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా టీవీ ప్రోగ్రామ్ని మా అమ్మగారు చూస్తున్నారు. ఈ రోజు కూడా సజీవంగా దేవుని సేవలో ముందుకు వెళ్తున్నారు. పదహారు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మా అమ్మగారు బ్రతికి దేవుని సేవలో ముందుకు వెళ్తున్నారు. ఒక సజీవ సాక్ష్యాన్ని మీ ముందుంచాను. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రార్థనలు కాదు, మన విశ్వాసం కాదు, ఆయన సమర్థుడు, ఆయన గొప్పవాడు, ఆయన ఎప్పుడూ మారడు, ఆయన ఆయన మార్పు చెందనివాడు, ఆయన గుణలక్షణాల్లో అదొకటి, ఆయన మారని దేవుడు, ఆయన సమర్థుడు అని సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పరిస్థితులు ఎంతో విషాదకరంగా ఉన్నాయి. ఊపిరి పీల్చుకోలేక, ఊపిరి పీల్చుకునే అవకాశం లేక, ఆక్సిజన్ లేక కొన్ని ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఎంత బాధ, ఈ విలయ తాండవం. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు సమర్థుడనే సత్యాన్ని తెలుసుకొని మనం ధైర్యం కలిగి ముందుకు వెళ్దాం. ఇక్కడ ఒక మాట అంటున్నారు చూడండి, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము చివరిలో, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. పద్దెనిమిదవ వచనంలో ఒక మాట అంటున్నారు చూడండి, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను. ఇది ఒక్క మాట చాలా స్ట్రాంగ్ వర్డ్ అనమాట, చాలా స్ట్రాంగ్ వర్డ్. చాలా సాహసం కావాలి, ధైర్యం కావాలి ఇలాంటి మాటలు చెప్పాలి. మామూలు వారు చెప్పడం చాలా కష్టం. చాలా సాహసం, ధైర్యం లేకపోతే ఇలాంటి మాటలు మాట్లాడటం చాలా కష్టం. తీసుకెళ్ళి అగ్నిగుండంలో పారేస్తానంటున్నాడు రాజు. చట్టం చేశాడు, శాసనాన్ని మీరు పాటించలేదు, క్లియర్గా తెలిసిపోతుంది నేరం ఏంటో, తీసుకెళ్ళి తప్పకుండా పడేస్తాడని సత్యం వీళ్ళకి తెలుసు. ఒక మాట అంటున్నారు, మా దేవుడు రక్షించగల సమర్థుడు, ఒకవేళ ఆయన రక్షింపకపోయినా, రక్షిస్తే రక్షిస్తాడు, రక్షింపకపోయినా పర్లా, మేము మాత్రం మా దేవుణ్ణి తక్కువ చేయం. ఈ టైంలో మనకు కావాల్సింది number one is confidence in the Lord, number two is commitment. Commitment, సమర్పణ కావాలి. నా దేవుడు నన్ను తప్పిస్తాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఇస్తే ఇస్తాడు, ఇవ్వకపోయినా పర్లా, నా దేవుడు సమర్థుడే. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ టైంలో, ప్రత్యేకమైన టైంలో ఆయన ఏం మారడు, మనమే మారిపోతున్నాం. ఆయన కాపాడితే కాపాడతాడు, మంచిదే, కాపాడకపోయినా పర్లా, ఆయన ఎప్పుడు గొప్ప దేవుడే, ఆయన సమర్థుడే. ఇక్కడ ఒక మాట అంటున్నాడు, అందుకనే ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, ఒక మాట అంటున్నారు పద్దెనిమిదో వచనం చూడండి, రాజా నీ దేవతలు మేము పూజింపము, నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకున్నాము. మా దేవుడు రక్షిస్తే రక్షిస్తాడు, రక్షింపకపోయినా పర్లేదు, కానీ మేము మాత్రం బంగారు విగ్రహానికి నమస్కరించము, దాన్ని మేము పూజించము. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప విశ్వాసం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. ఇంగ్లీష్లో అంటాడు believing what we do not see. ఇప్పుడు మనకేం తెలుసండి భవిష్యత్తులో ఏం జరగబోతుందో? అప్పుడే మొదలెట్టేస్తారు third wave, third wave, third wave. October నుంచి థర్డ్ వేవ్ ఉంటుంది అంటున్నారు, పిల్లలందరికీ అటాక్ అవుద్ది అంటున్నారు. భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు. But now and forever we trust God. ఇప్పుడు కాదు, అక్టోబర్ కాదు, ఎన్ని వేవులు వచ్చినా దేవుడు సమర్థుడు, నా దేవుడు ఉన్నాడు, ఆయన రక్షించగల సమర్థుడు, ఆయన గొప్ప దేవుడు అనే సత్యాన్ని తెలుసుకొని మనం ధైర్యంగా ఉందాం. అందుకే కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనంలో సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొను గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుణ్ణి ఆశ్రయించు వారికి దేవుడు ఎప్పుడు వారిని విడిచిపెట్టడు. నీతిమంతుల సంతానం విడువబట్టు కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. నీతిమంతుల్ని, నీతిమంతుల సంతానాన్ని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనంలో the just shall live by faith, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును. ఈ పరిస్థితుల్లో విశ్వాసం కోల్పోవద్దు, హోప్ కోల్పోవద్దు. డాక్టర్స్ చెప్తున్నారు కదా హోప్ లేదని, మనం అలా అనొద్దు, హోప్ కోల్పోవద్దు, నిరాశలోకి వెళ్ళొద్దు, నిస్పృహలోకి వెళ్ళొద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఏం జరిగినా పర్వాలేదు, నా దేవుడు సమర్థుడు. తీసుకెళ్లారంట, అగ్నిగుండంలో వేశారంట, వేసిన వాళ్ళు కాలి కాలిపోయారంట, వేసిన వారు మాయమైపోయారు, మొత్తం బూడిదైపోయారు. కానీ దేవుడు వారిని కాపాడాడు. ఆశ్చర్యకరమైన విషయం నేను ముగిస్తున్నాను చూడండి. అదే దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాజు అంటున్నాడు, షడ్రెకు మెషెకు అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు.
ఒక రాజు తన నోటితో అంటున్నాడు. ఇప్పుడు వరకు ఏమన్నాడు? బంగారు విగ్రహానికి నమస్కారం పెట్టమన్నాడు. అదే రాజు అదే నోటితో ఒక మాట అంటున్నాడు, బంగారు విగ్రహం ఇంకా వద్దు, వీరి దేవుడు షడ్రకు, మెషకు, అబేద్నెగో అను వీరి దేవుడు పూజార్హుడు. ముగ్గురు యవనస్తులు అలాంటి విపత్కర పరిస్థితుల్లో దేవుని కోసం నిలబడితే దేవుడు వారి విశ్వాసాన్ని కనపరిచాడు. అన్నీ బాగున్నప్పుడు దేవుడు మంచోడు, దేవుడు చాలా గొప్పడు అని సాక్ష్యాలు చెప్పడం, చాలా దేవుని గురించి చెప్పడం చాలా ఈజీ. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని కోసం మనం నిలబడదాం, సవాలుగా తీసుకుందాం ఆత్మీయ జీవితాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, దేవునిలో ధైర్యం కలిగి ఉందాం. దేవుడు ఇక్కడ అద్భుతంగా ఒక మాట మనం జ్ఞాపకం చేస్తున్నాం చూడండి, ఇరవై తొమ్మిదో వచనంలో, ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు తప్ప మరి ఏ దేవుడు లేడు. ఒక అన్యుడు, బబులోను రాజు నెబుకద్నెజరు కఠినుడు ఒక మాట అంటున్నాడు, ఈలాంటి దేవుడు భయంకరమైన అగ్నిగుండంలో నుండి తప్పించిన ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు తప్ప ఏ దేవుడు లేదు. ఒక అన్యరాజు ఒక అన్యరాజు నెబుకద్నెజరు చెప్తున్నాడు, యెహోవా దేవుడు సమర్థుడు. మనం చెప్పలేమా? ఈ దినాన పరిస్థితులు చూసి కంగారు పడిపోయి భయపడు కాదు, మన దేవుడు సమర్థుడు. ఏం జరిగినా పర్వాలా, ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. నా దేవుడు రక్షించగల సమర్థుడు, రక్షింపకపోయినా పర్లా ఆయన్నే నేను పూజిస్తాను, యెహోవా దేవుణ్ణి. మనం యేసైనే మనం ఆరాధిద్దాం, యేసైనే పూజిద్దాం. ఆయన గొప్ప దేవుడు, ఆయన సమర్థుడు, ఆయన వైపే చూద్దాం. ఏం చేశాడు తెలుసా రాజు? మూడవ అధ్యాయం ముప్పై వచనంలో షడ్రెకు, మెషేకు, అబేద్నెగో అను వారిని బబులోను సంస్థానంలో హెచ్చించెను. ఏ రాజు అయితే తీసుకెళ్ళి అగ్నిగుండంలో పారేయండి అన్నాడో అదే రాజు అంటున్నాడు, వారికి మంచి పొజిషన్స్ ఇవ్వండి, ఈ సంస్థానంలో నా తర్వాతి స్థానంలో వారిని ఉంచండి. ఎంత గొప్ప ఆధిక్యత. కృంగిపోవద్దు పరిస్థితులను బట్టి. ఇలాంటి పరిస్థితుల్లో, ఈ విపత్కర ఈ పాండమిక్ టైంలో ధైర్యం తెచ్చుకుందాం. షడ్రకు, మెషేకు, అబేద్నెగో వలె ఒక సత్యాన్ని గుర్తిద్దాం, మన దేవుడు సమర్థుడు.